చూడండి అమ్మా, ఫస్ట్ తర్వాత కట్ చేద్దరు. రైట్ రైట్ రవి గారు.
చిన్న స్టెప్ అంతే, మొత్తం తిప్పొద్దు, కొద్దిగా.
మస్తు టైం ఉంటుంది అన్న. నూరా?
ఫోటోగ్రఫీ యూనియన్ వారు మెడికల్ క్యాంప్ నిర్వహించడం జరిగింది ఐఎంఐ హాల్లో. దానికి యశోద హాస్పిటల్ వారు అలాగే I specialist, I Vasan eye care వాళ్ళు వీళ్ళందరినీ కూడా తీసుకొచ్చి ఇక్కడ I camp పెట్టడం జరిగింది. హైదరాబాద్ యశోద హాస్పిటల్ నుంచి డాక్టర్స్ కూడా వచ్చారు. గైనిక్, అలాగే బోన్ స్పెషలిస్ట్, ఆర్థో, అలా అందరూ రావటం, జనరల్ ఫిజిషియన్ అలా అందరూ రావటం జరిగింది. మనం ఖమ్మం నగర ప్రజలందరూ కూడా దీన్ని వినియోగించుకోవాలని కోరుతున్నాను. అలాగే మా ఖమ్మం ప్రజలకి, ఖమ్మం జిల్లా ప్రజలకి అందుబాటులో ఉండే వైద్యం చేయాలని యశోద హాస్పిటల్ వారికి, అలాగే ఇక్కడికి వచ్చిన డాక్టర్స్ కూడా చిన్న మనవి. ఎందుకంటే మంచి ఇలాంటి క్యాంపులు పెట్టడం అనేది చాలా మంచి కార్యక్రమం. వారిని అభినందిస్తున్న ఫోటోగ్రఫీ యూనియన్ వారికి అభినందిస్తున్నాను ఈ కార్యక్రమం నిర్వహించినందుకు. అలాగే ఈ నగర ప్రజలందరూ కూడా దీన్ని వినియోగించుకోవాలని తప్పకుండా అన్ని టెస్టులు కూడా ఉన్నాయి. బీపీ, షుగరు, అలాగే కార్డియాక్ సంబంధించినవి కూడా అలా ఉన్నాయి. గైనిక్ సంబంధించింది కూడా డాక్టర్స్ ఉన్నారు కాబట్టి అందరూ కూడా దీన్ని ఉపయోగించుకోవాలని, వినియోగించుకోవాలని కోరుతున్నాను. మరొకసారి ఈ యూనియన్ వారికి ప్రత్యేక ధన్యవాదాలు ఖమ్మం ప్రజల నుంచి కూడా. Thank you.
IMA హాల్లో హెల్త్ క్యాంప్ పెట్టడం జరిగింది. దీనికి యశోద హాస్పిటల్ టీమ్ డాక్టర్స్ అందరూ కూడా వచ్చి ఇక్కడ ఇలా క్యాంపులో పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా ఖమ్మం జిల్లాలో కానీ తెలంగాణ రాష్ట్రంలో కానీ ఫోటోగ్రాఫర్ అసోసియేషన్ వాళ్ళు సేవా కార్యక్రమం చాలా ముందున్నారు. ఇలా వాళ్ళు 17,000 మంది రాష్ట్ర వ్యాప్తంగా వీళ్ళకి మెంబర్షిప్ ఉంది. ఈ 17,000 మంది కూడా ఎవరన్నా ఈ 17,000 మందిలో ఒక్కరు చనిపోతే తలా 10 రూపాయలు అంటే 1,70,000 రూపాయలు కలెక్ట్ చేసి గత 3-4 సంవత్సరాలు 141 మంది ఫోటోగ్రాఫర్లు కుటుంబాలను ఆదుకున్న అసోసియేషన్ ఏదైనా ఉందంటే ఇది ఫోటోగ్రాఫర్ అసోసియేషన్. ఇది నిజంగా వండరు. దీన్ని చూసి మిగతా వాళ్ళు కూడా నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. వీళ్ళ ఫోటోగ్రాఫర్ అసోసియేషన్ చూసి ఇంత యూనిటీగా ఉన్నారు.
కేంద్రంలో మానవ సేవయే మాధవ సేవ అనే నాను నిజం చేస్తున్నారు ఖమ్మం జిల్లా ఫోటోగ్రాఫర్స్, వీడియోగ్రాఫర్స్ అందరు కూడా ఐక్యతగా. మరి ఐఎంఏ హాల్లో, ఖమ్మం ఐఎంఏ హాల్లో
రఘునాథపాలెం రూరల్, ఖమ్మం రూరల్ ఈ 4 మండలాలు కలిపి ఫోటోగ్రాఫర్స్ అసోసియేషన్ తరఫున యశోద హాస్పిటల్ వాళ్ళతోటి హెల్త్ క్యాంప్ నిర్వహించడం జరిగింది.